ఇవాళ డిస్కోర్స్ అంటాం కదా, పరిభాష, సామాజికమైనటువంటి పరిభాష సమాజంలో మారిపోయింది. ముస్లిమ్స్ అని అంటలేదు తెలుసా మీకు, మరకలు అంటున్నారు. ఎవరో ఒకళ్ళు అందరూ పెచ్చోళ్ళు అనుకుంటే అన్ని తమ్నైల్స్లోనూ అన్ని వాటిలోనూ వచ్చేసింది మాట, కొత్త మాట అది. నువ్వు ముస్లిం అన్నావు అనుకో, ఏ వాళ్ళకి నువ్వు బాగా, నువ్వు కూడా ముస్లిమా అని. గాంధీ గారు నెహ్రూ ముస్లిమ్సే వాళ్ళకే పుట్టారని వీళ్ళు కొత్త సిద్ధాంతం కనిపెట్టి దాన్ని దేశం అంతా ప్రచారం చేసి నమ్మించేస్తున్నారు కూడా జనాలు. ఎడారి మతాలు, శవాలు, ఇలా అనేక రకాలైనటువంటి భాషలు నేను చూశాను. ఈయన లంజ, ఈయన లంజ కొడుకు అని తమ్నైల్స్ పెడుతున్నారు దేవుళ్ళ గురించి, దేవతల గురించి, లేదా ప్రవక్తల గురించి. అసలు దిగ్భ్రాంతికరంగా ఉంది. ఇంత ద్వేషం వచ్చింది జనం మధ్య. ఇంకెక్కడికి వెళ్తామని నేను అడుగుతున్నాను. మంచిదే, దీనివల్ల కొంత ముస్లిమ్స్ అనే వాళ్ళతో చాలా సమస్యగా ఉంది మనకు. బుద్ధ మనం ఆ మాత్రం ఎలా కొంతమంది ఇలా ఆలోచిస్తున్నారు, ఈ ముస్లిమ్స్తో చాలా తలనొప్పి ఉంది, వీళ్ళు చాలా ఛాందసులు, వీళ్ళతో వేగలేకపోతున్నాం, కొంచెం వీళ్ళు డోస్ పెంచితే మంచి, ఏం నష్టం వచ్చింది, వాళ్ళ దానిలో సెట్ అవుతారు. కానీ నాకు తెలిసి ఇలాంటి మందులు అక్కడ పనిచేయలేదు. ఒకటి వాళ్ళు నువ్వు అనుకున్న దుర్మార్గులు కూడా కాదు. ఓకే, కాసేపు పిచ్చివాళ్ళు అనుకుందాం, నీతో ఒక ఆర్గ్యుమెంట్ మాట్లాడడం గురించి చెప్తాను. కానీ భారతదేశంలో ముస్లిమ్స్ 20 కోట్ల మందికి పైగా ఉన్నారు, మోర్ దెన్ 20 crores. 20 కోట్లు అంటే ప్రపంచంలో చాలా అతిపెద్ద దేశాల జనాభా కంటే ఎక్కువ. అది కెనడా కంటే, బ్రిటన్ కంటే, యూరోప్ దేశాలన్నింటి జనాభా కంటే, అమెరికా దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుందేమో. అంతమంది జనాభా భారతదేశంలో ఉన్నారు. నువ్వు వాళ్ళందరినీ ఏం చేస్తావు? వాళ్ళందరినీ తిట్టి, దూషించి, బాధపెట్టి, రామ మందిరం అనేది ఓపెన్ చేసిన రోజున ఓపెన్గా సోషల్ మీడియాలో దయవుంచి ముస్లిమ్స్ ఎవరు ట్రైన్ల మీద జర్నీ చేయకండి, మనకు ప్రమాదం ఉందని చెప్పారు. ఎందుకు అనుకుంటారంటే నిజంగా జరిగిన ప్రమాదాలు గతంలో కుర్రాడు ఢిల్లీ దగ్గర పలానా ముస్లిం పేరు చెప్పినందుకు కొట్టి చంపేశారు. ముస్లిం అనేవాడు కనిపించగానే కొట్టి చంపేయాలని జనం చాలామంది కన్విన్స్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు దుర్మార్గులు కాబట్టి. భయం చూపురా, క్రూరత్వం చూపును కాదు, వాడు దుర్మార్గుడు నేను నమ్ముతున్నాడు ముందర. ఇది ప్రాబ్లం. ఇది ఇలా కోట్ల మంది నమ్ముతున్నారు మన చుట్టూ. ఒకవేళ నువ్వు ముస్లిం అయి ఉంటే నువ్వు ఎంత కంఫర్టబుల్గా ఉండగలుగుతావా? నీకు ఇల్లు దొరుకుతాయా బయట? చాలా చోట్ల నువ్వు అద్దెకి అడిగితే నువ్వు ముస్లిం పేరు చెప్తే నీకు ఇల్లు ఇస్తారనుకుంటున్నావు. ఇప్పుడు కాలనీల్లో ఇళ్ళు అమ్ముతారనుకుంటున్నావా? అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అమ్ముతా, అలా ఉంది పరిస్థితి. నువ్వు కంఫర్టబుల్గా ఎందుకున్నావు? నువ్వు ముస్లిం కాదు కాబట్టి సిగ్గు అనిపించట్లేదు.
నువ్వు కంఫర్టబుల్గా ఎందుకు ఉంటావంటే నువ్వు మగవాడివి కాబట్టి, ఆడవాళ్ళు కాదు కాబట్టి. నువ్వు బయటకు వెళ్ళినప్పుడు మనం jaibharatలో చెప్తాం, సుస్సు పోసుకుంటే మగవాడు ఏం చేస్తాడు, ఆ పక్కకి వెళ్ళి ఆ గల్లీలో అటు ఇటు చూసి ఓపెన్ చేసి పోసుకుంటాడు. ఆడ మనుషులు ఆ పని చేయలేరు. అలా చేయకూడదు నువ్వు అని చెప్పాము. వాళ్ళంత పెయిన్ తట్టుకోవాలి నువ్వు, అప్పుడు నీకు తెలుస్తుంది, బాధ తెలుస్తుంది. ఒక ఆడ మనిషి ఎంత పెయిన్ పడుతుందో నువ్వు పడాలి. ఒక ముస్లిం ఎంత బాధపడుతున్నాడో, వివక్ష గురవుతున్నాడో అంత వివక్ష నువ్వు ఊహించుకోవాలి. ఒక దళితుడు ఎంత హింస పడ్డాడో అంత హింస నీకు అర్థం కాదు. ఒక మాదిగోడు ఎన్ని బాధలు పడుతున్నాడో మాలోడికి తెలియాలి. ఇది తెలియకపోవడం నేరం కాదా అంటున్నాను నేను, అన్యాయం కాదా అంటున్నాను నేను. నీ కొడుకైతే అలా వదిలేస్తావా? నీ కుటుంబంలో అయితే అలా వదిలేస్తావా? నువ్వు చెప్తున్న పరిష్కారం ఏంటని? ఓ ముస్లిమ్స్ మొన్న మొన్న బహుశా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు అధికారంలో గాంధీ గారు, నెహ్రూ గారు ఎక్కడి నుంచి వీళ్ళు పడవల్లో తీసుకొచ్చి ఇక్కడ భారతదేశంలో సెటిల్ చేశారేమో, ఇప్పుడు ఇంత ప్రాబ్లం వచ్చిందని అనుకుంటారు జనం. కానీ ముస్లిమ్స్ వచ్చి 10 ఏళ్ళు 20 ఏళ్ళు కాలేదు, 1000 ఏళ్ళు పైన అయింది. ఎన్నేళ్ళు? 1000 ఏళ్ళు పైన. ప్రవక్త 700లోను 700 చిల్లరలో ఆయన, క్రీస్తు శకం 700లో ఆయన మొదలు పెడితే సుమారుగా ఆయన జీవితకాలం కొంచెం అటు ఇటుగా ఇక్కడికి వచ్చేస్తారు ముస్లిమ్స్ కేరళ తీరానికి. అంటే అటు ఇటుగా 1200 ఏళ్ళు అయింది. 1200 ఏళ్ల నుంచి వాళ్ళు మనతో ఉంటున్నారు. ఏ భారతదేశంలో నువ్వు మైనార్టీ అవ్వలేదు, భారతదేశం ఆకాశం కూలిపోలేదు, నీ గుళ్ళన్నీ ఇంకా బాగానే ఉన్నాయి, చాలా చాలా గుళ్ళు అంటే అనుకుంటాం అన్ని కూల్చేస్తారు, మీ ఆడవాళ్ళు రేప్ చేస్తారు, అందరు చంపేస్తారు, రాస్తారు బయట. బాగా సురక్షితంగా ఉన్నారే. ఓహో, వాళ్ళు మెజార్టీ లేదు, వాళ్ళు పరిపాలించారు. ఇప్పుడంటే నరేంద్ర మోడీ గారు మీరంతా ముస్లిమ్స్ అంతా హిందువులు అధికారంలోకి వచ్చారు. హిందువులు మొన్నగా 10 ఏళ్ళ నుంచి వాళ్ళు వందల సంవత్సరాలు పాలించారు. వందల సంవత్సరాలు వాళ్ళు పాలించినప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా. అక్కడ అన్యాయం జరిగింది, నేను జరగదు అంటలే. హిందువులు జరిగినప్పుడు కూడా అన్యాయాలు జరిగినాయి. వాళ్ళు అన్యాయాలు చేయలేదని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ హిందూ మతం యొక్క ముప్పుకి, హిందూ మతం యొక్క ఉనికికి, భారతదేశం యొక్క ఉనికికి, నీ కుటుంబం యొక్క ఉనికికి ముప్పు వచ్చింది అనేది పచ్చబద్ధం. 1000-1200 ఏళ్ళ నుంచి లేని ముప్పు ఇగో ఈ సంఘాలు మొదలుపెట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెట్టి 100 ఏళ్ళు అయింది. 100 ఏళ్ళ నుంచి ఓకే ఆర్ఎస్ఎస్ వాళ్ళు రక్షించారు నన్ను అనుకుంటాను నేను. 100 ఏళ్ళకి ముందు ఎవడు రక్షించాడు 1000 ఏళ్ళ నుంచి అడుగు. అప్పుడేం కాలే కదా నాకు, ఇంత తెలివిలేదా? అక్బర్కి ఎంతమంది భార్యలు, ఆయన ఎంత దుర్మార్గుడు చెప్పేవాడికి, కృష్ణదేవరాయలకి ఎంతమంది భార్యలు, హిందూ రాజులకి ఒక్కొక్కడికి ఎంతమంది భార్యలు నువ్వు చూసావా? ఆ లెక్క మాట్లాడాలా? కాశ్మీర్లో రాజుగారు ఉండేవారు. ఆయన దగ్గర ఒక మంత్రిత్వ శాఖ ఉంది. ఆ శాఖ పేరు ఏంటంటే దేవాలయాలను పడగొట్టే శాఖ. దేవాలయాలను విగ్రహాలను పడగొట్టడానికి దానికి ఏదో దేవోత్పాతన ఏదో పేరు పెట్టారు. ఆ మినిస్టర్ ఏం చేస్తాడంటే ఆ దేవాలయాలను పడగొడతాడు, డబ్బులు వసూలు చేస్తాడు కట్టకపోతే. ఘోరం ఏంటంటే ఆ రాజు ముస్లిం కాదు, హిందూ. చరిత్రలో చాలా విషయాలు చెప్తాను నేను ఇలాంటివి.
నిన్న చూశాను టిప్పు సుల్తాన్ మీద చాలా గౌరవ విషయాలు రాశారు. టిప్పు సుల్తాను జీవితకాలంలో ఆయనకి ఇంటికి అవతల కొంచెం దూరంలో ఈ గుళ్ళును ఈవెన్ శృంగేరి పీఠం కూడా ఉండేది. వాళ్ళని దోచుకోవడానికి, వాళ్ళని బదలకొట్టడానికి మరాఠాలు వచ్చారు. నేనుండగా వాళ్ళు అలాగే వస్తారని టిప్పు సుల్తాన్ పోయి కాపాడాడు. ఇది చెప్పాలి కదా నువ్వు. ఇలాంటివి 10,000 ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. అబద్ధాలు చెప్తున్నాయి వాళ్ళు జనాలను మోసం చేయడానికి. ఓకే, చెప్పి ఏం సాధిస్తావు? 20 కోట్ల మంది ప్రజల్ని ఊపిరి ఆడకుండా చేస్తావు. అలా అవకుండా ఉన్నప్పుడు వాడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా నేను ముస్లిం కాబట్టి నేను అన్యాయానికి గురవుతున్నాను అనుకుంటాడు. అప్పుడు నువ్వేమంటే చూసావాడు ముస్లిం అనుకుంటాడు, వాడు మనం నమ్మట్లేదు అంటావు. వాడికి నువ్వు ఏ రకమైనటువంటి జీవన పరిస్థితులు లేకుండా చేస్తావు. ఒక పక్క వాడిని టైట్ చేస్తా, వాడిని ద్వేషిస్తా, వాడిని నీతో కలవడానికి వీలు లేకుండా, నీతో స్నేహం చేయడానికి వీలు లేకుండా చేస్తా. ఇప్పుడు వాడిని ద్వేషించే కొత్త మంత్రం మొదలుపెట్టావు. శంకరాచార్యుల పీఠాలు పెట్టి 1200 ఏళ్ళు ఇంకా ఎక్కువైంది. రామానుజుల పీఠాలు పెట్టి కూడా 1000 ఏళ్ళు పైన అయింది. ఏం ముప్పు వచ్చిందని అడుగుతున్నాను నేను. ఎప్పుడు హిందువులు అధికారంలో ఉన్నారు, ఎంతమంది అధికారంలో ఉన్నారు, ఏం జరిగింది, ఎంతమంది రాజులు చెడ్డగా ఉన్నారు నేను చెప్తాను, ఎంతమంది రాజులు మంచిగా ఉన్నారు కూడా చూడాలి, అది కూడా చెప్తాను. ఎందుకు ఈ అబద్ధాలని ప్రచారం చేస్తా 20 కోట్ల మంది పైగా ఉన్నటువంటి ప్రజానీకాన్ని శత్రువులుగా మార్చి పసిపిల్లల దగ్గర నుంచి పైదాకా నూరి పోస్తున్నావు?
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat పబ్లికేషన్స్ 9848030089.